Hi friends, welcome back to Pramok Vlogs. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు వీడియోలో నవమి పండుగ సందర్భంగా vadapappu panakam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. vadapappu కోసం అరకప్పు పెసరపప్పును తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తరువాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వాలి. గంట తర్వాత చూడండి, పప్పు నానింది. తెలియని వాళ్ళు చెక్ చేసుకోవాలి అంటే నానిన పప్పును తీసుకొని ఇలా మెదిపితే కట్ అవుతుందండి. వీటిని మరోసారి వాష్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకుందాం. వాటర్ మొత్తం పోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఇలా ఉంచితే సరిపోతుంది. ఆ తరువాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి తరిగిన బెల్లం 1 టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇంతేనండి శ్రీరామనవమి రోజు చేసే vadapappu. ఇప్పుడు panakam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అరకప్పు బెల్లం తురుమును తీసుకున్నానండి. గ్రామ్స్లో అయితే 100 గ్రాములు ఉంటుంది. అలాగే అర లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. స్పూన్తో తిప్పుకుంటూ అయినా కరిగించుకోవచ్చండి, లేదా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 30 నిమిషాలు పక్కన పెడితే కరిగిపోతుంది. ఈలోపు అర టీ స్పూన్ మిరియాలు, 4 యాలకులు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. 30 నిమిషాల తర్వాత చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకుందాం. ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న రాళ్ళు, నలకలు పోతాయండి. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న యాలకులు, మిరియాలు వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఇవి ప్రసాదంగానే కాదండి, ఈ సమ్మర్లో పానకాన్ని, వడపప్పును తరచుగా తీసుకోవడం వల్ల వడదెబ్బ తగలదు. అలాగే శరీరంలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఇలా సీతారాములకు నైవేద్యంగా panakam వడపప్పును సమర్పించి ఆ తరువాత మనం స్వీకరించి ఆ సీతారాములను సంపూర్ణ అనుగ్రహం ఇవ్వమని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Pramok Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.